నువ్వు లేని సమయంలో షూ గురించి వచ్చేవాడు బావా అనేవాడు ఇదే పల్లెటూరు కట్టు కాదండి ఎవరు వస్తారో ఏంటండి ఇప్పుడు పదకొండు గంటలకు ఇష్టం ఉంటే ఎలాగైనా రావచ్చు ఇష్టం లేకపోతే నేను అదే నన్ను ఇష్టం లేకపోతే ఏమండి ఇష్టం లేకుండా ఇష్టం అనేది కాదు ఒకసారి అనుకోకుండా జరిగిద్ది ఒకసారి బలవంతంగా జరిగింది రెగ్యులర్గా జరిగేవి జరుగుతూ ఉంటాయి ఇప్పుడు ఇవిడ త్రీ సెవెంటీ సిక్స్ ఫైవ్ నాట్ సిక్స్ కట్టింది ఎవరితను అతను మేడం నేను ఫారెస్ట్ యూనిట్ సిక్స్ లో అచ్యుతపరంలో చేస్తానండి ఇప్పుడు ఇతనితోనైనా మూడేళ్ళు అక్రమ సంబంధం ఉందని చెప్పింది ఎప్పుడైతే చెప్పింది కూడా ట్వంటీ డేస్ అయిపోను అంటే మీరు బాగా ఆవిడ మీద ఒక నమ్మకాన్ని పెంచుకున్నప్పుడు ఒకేసారి ఆవిడ నేలకు తాగే ఒక కింది స్థాయిగా మాట్లాడిన దానికి సంబంధించిన రుజువులు మీకు తెలిసిన మీరు సడన్గా డిప్రెషన్ ఏంటి హార్ట్ అటాక్ కూడా వస్తుంది ఇలాంటి మనిషి ఇలా అయిందా హాస్పిటల్ బిల్లులు కూడా ఎవిడెన్స్ కూడా ఉన్నాయండి త్రీ సెవెంటీ సిక్స్ ఎక్కడ దాకా వచ్చింది అది మేడం ఇప్పుడు ఇంక సామాన్య వ్యక్తి కాదండి ఎందుకంటే అతను చాలా ఎందుకంటే అతను గాజువాకులో వ్యాపారము బాగానే అండి అందులో కంపెనీలోను కొంతమంది ఫ్రెండ్స్ కూడా అతనికి సపోర్ట్ చేస్తే ఉంటారు సిఏ దగ్గర కూడా చెప్పాను ఇతను చాలా ఇదండి ఒక అనగోడుకుని ఒక ఆయన అమ్మాయిని ముగ్గురు బుక్ చేసుకుంటే ఇతను నాలుగు గంటలు రూమ్ తీయకుండా వీళ్ళిద్దరు బయట ఉండిపోతే ఇంకా రూమ్ తాళం తీయలేదంట అతను బయటకు వచ్చి చె అమ్మాయి ఏటా బాబు సాట్స్ఫేషన్ చేయలేదు వెయ్యి రూపాయలు వేస్ట్ అని అన్నాడంటే ఒక ఆవిడ అలా చేసాడంటే ఈవిని ఇంకా ఎలాగ ఇది చేస్తారని ముఖ్యంగా ముఖ్యంగా అతనిది తప్పు అనే దానికంటే అతను మగవాడు ఒక వాడి వ్యాపారము వాడి వ్యసనాలు వాడి బుద్ధది కానీ ఒక భర్త చాటు భారీగా కట్నాలు గురించి ఆశించకుండా ఇష్టపడి మీరు చేసుకున్నందుకు మిమ్మల్ని మీ కుటుంబాన్ని నాశనం చేస్తూ ఒకరోజు అనుకోకుండా జరిగిన ఘటన అనొచ్చు రెండొక రోజు ఇంట్లో ఆయన లేడు బలవంత పెట్టాడు మూడు సంవత్సరాల నుంచి అంటే నాకు అసలు నిజం చెప్తాను మేడం ఇప్పుడు సెవెన్ ఇయర్స్ సెవెన్ మంత్స్ నుంచి నేను తింటన్నా వంటన్నా ఆ భగవంతుడికి తెలిసి మేడం కళ్ళు నిద్ర పడితే మీద ఒట్టు ఇంకేదే మొన్న అయిపో త్రీ మంత్స్లోనూ ఒక వన్ మంత్ పడుకోను తర్వాత ఎప్పుడైతే నా మీద అలా కేసు పెట్టింది అప్పుడు మళ్ళీ అసలు నిద్ర లేదు ఏటీ లేదు అందుకే అయ్యప్ప దీక్షలోకి వెళ్ళిపోన్నాం మళ్ళీ ఇప్పుడు నా పాప లేదండి నరకం ఎంత ఎలాగ ఉంటుంది అందుకే నేను చనిపోతామని చూస్తాను మేడం తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పెడితే సరిపోద్దండి అండి అప్పుడు ఆడికేనా ఉండాలా నాకు అయింది పిల్లలు పుట్టారు అయ్యా ఏదో ఒకసారి సార్లు అయిపోయింది అని ఆ ఏదో ఆడికి లేదు ఈ ఫ్రెండ్ ఫ్రెండ్ అని నాకాడ డబ్బులు దొబ్బాడు ఆ ఎవిడెన్స్ కూడా నాకు ఉన్నాయి యాభై వేలు ఒకసారి పదివేలు ఒకసారి ఇరవై వేలు బాగా నమ్మారు అతనే కదండి ఇంకా ఎంతో మంది ఫ్రెండ్స్ ఎవరికైతే మా కంపెనీలో దగ్గరికి ఒక పది మందికి ఇచ్చాను నేను ఒకసారి మొన్న రీసెంట్ గా మంచితనమే ఈరోజు మీ కుటుంబానికి ఇబ్బంది అయిపోలే కరెక్ట్ వన్ ఇయర్ అవుతుందండి వాడు మీరు లేనప్పుడు ఒకసారి వస్తాడు రెండోసారి వస్తాడు మీ అమ్మగారైనా మీకు చెప్పలేదా ఎందుకు వస్తున్నాడని మా అమ్మగారు ఒకసారి ఊరు వెళ్ళి వ్యవసాయం వెళ్ళిపోద్దండి ఇద్దరు చెల్లెళ్ళు మా అంతకు ముందు సో మీ అమ్మగారు ఇంట్లో లేని టైంలో వాడు వచ్చిపోతారు అదేనండి ఎందుకంటే మీరు డ్యూటీలో ఉంటారు షిఫ్ట్ ప్రకారం మీరు బయటకి తెలుసు అండి నేను ట్వెల్వ్ అవర్స్ అవుతుంది వచ్చితో పరం నేను ఒకసారి వెళ్ళానంటే మార్నింగ్ ఫోర్ కి వెళ్ళానంటే మళ్ళీ ఈవినింగ్ ఫోర్ కి వస్తానండి సో మీరు డ్యూటీలో ఉన్నప్పుడు వాడి డ్యూటీలో లేకుండా ఇక్కడ డ్యూటీ ఎక్కుతున్నాడు ఇందులోనూ అతనికి కంపెనీలో కూడా ఒక ఇద్దరు ముగ్గురు సపోర్ట్ చేసేవారండి కానీ ఇంత నైవంచన మోసం ఎలా ఉంటుందంటే వెన్నుపో వెన్నుపోటు పొడవడమే దారుణం అనే వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు మేడం అతనికి